ఎందుకంటే అంత సంతోషించదగినటువంటి అంశము మరొకటి లేదు. అయితే ఎవరికి ఇది లాభం చేకూరుతుంది అని చెప్పి ఇందాక మన వక్తలు చాలా మంది చెప్పారు. సాధారణంగా భోజనం చేసే వాళ్ళందరికీ, భోజనం చేసే వాళ్ళంటే నిత్యావసరాలన్నిటి మీద GST తగ్గిందంటే భోజనం చేయకుండా ఎవరుంటారు? ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు కొనకుండా ఎవరుంటారు? వాళ్ళందరికీ కూడా GST వలన లాభమే. అయితే దీని యొక్క పూర్వాపరాలు కొద్దిగా మనం పరిశీలిస్తే, ఇందాక మిత్రుడు చెప్పాడు మనకి 2017 జూలై 1వ తారీఖు నుంచి GST వచ్చింది, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ 2017. అప్పుడు మొత్తం 4 స్లాబులు లోపల, పైన కింద, పైన ఒక్క స్లాబ్, 5, 12, 18, 28, వాటితో పాటుగా 40 లగ్జరీ వాటికి 40%, ఇప్పుడు కూడా 40% ఉంది. అయితే మనం చర్చించుకోవాల్సింది ప్రధానంగా ఈ 4, 5, 12, 18, 28. వీటిలో 2 తీసేశారు, 12, 18, 28, 12, 28 తీసేశారు స్లాబులు. 28 అండి, 18 ఉంది. అంటే ఇప్పుడు 2 స్లాబులు మాత్రమే ఉన్నాయి, 5, 18. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఈ GST తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వమేనండి, కాబట్టి ప్రజల తల మీద ఇది రుద్దారు అని చెప్పేసి అంటున్నారు. ఒక్క విషయం మనం గమనించాలి కన్జ్యూమర్గా. కన్జ్యూమర్ అంటే ఏమిటి? వినియోగదారుడుగా. నేను కూడా వినియోగదారుణ్ణే. ఈ GST రాకముందు 2017కి ముందు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా ఉండేది. ఒక వస్తువుకి ఉదాహరణకు ఒక రాష్ట్రంలో 8%, ఇంకో రాష్ట్రంలో 12%, ఇంకో రాష్ట్రంలో 15%, ఇంకో రాష్ట్రంలో 17.